అంతర్జాతీయ స్థాయిలో పేరుగాంచిన ఏకైక క్రీడ క్రికెట్. క్రికెట్ అభిమానులు లేని గడప ఉండదు. క్రికెట్ తెలియని మనిషి లేడు. అయితే క్రికెట్ని భవిష్యత్తుగా భావించి ఆ క్రీడలో ఎదగాలనుకుంటున్న యువత కల కలగానే మిగిలిపోతుంది. అందుకు అనేక కారణాలు ఉన్నప్పటికీ ప్రోత్సహించాల్సిన వారే పొమ్మనటం గమనార్హం. సెలక్షన్స్ విషయంలో లోబూచులు, లాలూచీలు జరుగుతున్నాయని ఆరోపిస్తూ ఈరోజు స్థానిక విజయ ప్రెస్ క్లబ్లో క్రికెటర్, న్యాయవాది ఎస్కే హుస్సేన్ కొంతమంది బాధిత యువతతో కలిసి మీడియా ముందుకు వచ్చారు. గడిచిన 30 సంవత్సరాలుగా ఒకే కమిటీతో సెలక్షన్స్ జరపడం, అది కూడా అంతర్గతంగా సెలెక్ట్ చేయడంపై వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ మీడియా ముందుకు వాపోయారు. సామాన్య క్రీడాకారులకు అందనంత ఎత్తున క్రికెట్ ఉంచడంతో అది కేవలం సిఫార్సులకు, సంపన్న సంతానానికే పరిమితమవుతుందని, క్రికెట్నే ప్రాణంగా భావించి మైదానంలో తమ సత్తా చూపించాలన్న తపన ఉన్నవారికి అందని ద్రాక్షగా మారుస్తున్న కొంతమంది అవినీతి సెలెక్టర్లను బర్తరఫ్ చేసి ఎలక్షన్ని బహిర్గతంగా జరపాలని వారు డిమాండ్ చేశారు.
డబ్బులు ఖర్చెట్టి నేర్చుకుంటున్నారు. నేర్చుకున్నప్పుడు సెలక్షన్కి పిలిచినప్పుడు వీళ్ళు వెళ్ళాలి కదా. వీళ్ళు ఏ పేపర్లో కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదు అండర్ 23 సెలక్షన్లని. అక్కడ వచ్చిన పిల్లల్ని 40 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళలోంచి టీం తీస్తారంట. పిల్లలు వెళ్ళి క్వశ్చన్ చేస్తే అక్కడ సెలెక్టర్లు ఎప్పటి నుంచో ఆలే సెలెక్టర్లు. లాస్ట్ 10 సంవత్సరాలు చూస్తే అయ్యే పేర్లు, ఆలే మనుషులు, వాళ్ళే వస్తారు, వాళ్ళు చెప్పినట్టు చేస్తారు. వాళ్ళు ఏమంటున్నారు, మీరు వెళ్ళి ఏసీఏ కంప్లైంట్ పెట్టుకోండి, మీరు అండర్ 19 ఆడారా, అండర్ 19 ఆడితేనే మీకు 23కి సీనియర్స్కి ఛాన్స్ ఉంటుంది. అసలు సీనియర్స్కి 23లో సెలక్షన్ ఉండదమ్మా, వాళ్ళు ఆడినోళ్ళు ఉంటారు, వాళ్ళని వేసేస్తాం. ఏమండి, ఇంత ఐపీఎల్లో ఇంతంత కొత్త కుర్రోళ్ళు వచ్చేసి స్కోర్లు కొడుతున్నారు. ఏమండి, కొత్త కుర్రోళ్ళకి ఎందుకు మీరు అవకాశం ఇవ్వరు? మీరు పట్టుకున్న పిల్లలే మంచివాళ్ళ? వాళ్ళొక్కరికి క్రికెట్ ఉంటుంది, ఇంకోళ్ళు ఆడలేరా? లాస్ట్ ఇలాగే ఓపెన్ సెలక్షన్ పెట్టి సిద్ధార్థ్ అని కుర్రోడిని, బాగా ఆడినోడిని టీంలో వేయలే. అప్పుడు కూడా నేను గొడవ చేశా. గొడవ చేస్తే సిద్ధార్థ్ కుర్రోడిని వేశారు. ఆ కుర్రోడు ఈరోజు ఆనిముత్యం, బాగా ఆడుతున్నాడు, ఈ ఇయర్ కూడా వేశారు. అలాగా ఒక 100 మంది సెలక్షన్, ఓపెన్ సెలక్షన్ మీ బాధ ఏంటి పెట్టడానికి? ఓపెన్ సెలక్షన్స్ ఎందుకు మీరు పెట్టరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీ ఉందా? విశాఖపట్నం డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ 2023లో బాడీ చచ్చిపోయింది, ఎలక్షన్లు జరగలేదు. బాడీ లేకుండా మీరు సెలక్షన్ ఎలా పెడుతున్నారు? మీకు రైటర్ ఇచ్చారు, ఇదన్నీ తప్పు కాదా? ఏసీఏ అధికారులు ఏం చేస్తున్నారు? ఏసీఏ సెక్రటరీ ఏం చేస్తున్నారు?
VDCA మీద స్టే ఉన్నప్పుడు మీరు వాళ్ళ టీంని ఎలా అలో చేస్తున్నారు ఆడడానికి? ఈ సెలక్షన్ ఎలా అలో చేస్తున్నారు? ఇది మేము ఖండిస్తున్నాం. పిలిస్తే అందరినీ పిలండి. యూనివర్సిటీ అని పిల్లలు ఉన్నారు, బయట నుంచి డబ్బులు పెట్టి ఖర్చు పెట్టుకొని క్రికెట్ని ఒక ప్రొఫెషనల్ వేలో ఆడిన ఉన్నారు, క్రికెట్ని ప్రొఫెషన్ చేసుకుని ఉన్నారు. వాళ్ళు మీరు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? ఇది ఫండమెంటల్ రైటుకి అగేన్స్ట్గా చేస్తున్నారు. ఆర్టికల్ 14 ఏమంటుంది? రైట్ టు ఈక్వాలిటీ అంటుంది. అంటే మీరు ఉన్న మనుషులకే ఇస్తారా, ఇంకోళ్ళకి ఈక్వాలిటీ లేదా? వాళ్ళు ఆడకూడదా? ఎందుకు ఆడకూడదు? మీరు సెలక్షన్ పెట్టండి, మీ ఆ ఆట మీకు నచ్చపోతే తీసేయండి. పెట్టకుండా మీరు అనుకున్న మనుషులు ఆడుతుంటే ఎలాగవుద్ది? అవ్వదు, కుదరదు. ఆర్టికల్ 21 ఏముంటుంది? రైట్ టు ప్రొఫెషన్ అంటుంది. Right to practice any profession అంటుంది. క్రికెట్ ఈరోజు ప్రొఫెషన్, మీరు ఎందుకు ఆపుతున్నారు? మీకు రైట్ ఎవరు ఇచ్చారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ బాడీ ఉందో లేదో మీరు ఫస్ట్ క్వశ్చన్ చేసుకోండి. ఇదంతా తప్పు జరుగుతుంది. ఈ తప్పుని ఖండించాలి. ప్రతి ప్లేయర్కి ఛాన్స్ ఇవ్వాలి, సెలక్షన్ రప్పించాలి, ఓపెన్ ట్రయల్స్ పెట్టాలి అన్ని ఏజ్ గ్రూప్లోని. నేను ప్రశ్నిస్తున్నాను VDCA వాళ్ళని, మీకు బాడీ లేదు, మీకు సెలక్షన్ పెట్టే రైట్ ఎవరికి ఇచ్చారు?
ఒక ఫ్రెండ్ త్రూ మాకు తెలిసింది అండర్ 23 సెలెక్షన్స్ అవుతుందిరా చెప్పపెట్టకుండా. అసలు న్యూస్ పేపర్లో కానీ దేని కానీ నోటిఫికేషన్ అసలు రాలేదు. సరే ఏమవుతుంది అనేసి మేము కిట్ బ్యాగ్ వేసుకొని మా గార్డియన్తో పాటు మేము వెళ్ళాం. వెళ్తే అక్కడేమో మాకు చెప్పారు ఏంటంటే ఇది ఓపెన్ సెలెక్షన్స్ కాదు, ఓపెన్ ట్రయల్స్ కాదు, ఇది ఇంటర్నల్ ట్రయల్స్, అదే only state players, regular camp ఉన్నోళ్ళు, డిస్ట్రిక్ట్ ప్లేయర్స్, రంజీ ప్లేయర్స్కి వీళ్ళు, సో వాళ్ళకే ఇది సెలెక్షన్స్ పెట్టుకున్నాం, ఓపెన్ ట్రయల్స్ అస్సలు కాదు. నా ఏజ్ 20 ఇప్పటికి. పోయిన ఇయర్ 2024 కూడా అలాగే జరిగింది. అసలు నోటిఫికేషన్ రాలేదు, ఏం చేయలేదు, అండర్ 23 సెలెక్షన్స్ అయిపోయింది. పోనీ వన్ ఇయరే కదా మేమని ఊరుకుంటే ఈ ఇయర్ కూడా అలాగే జరిగింది సార్. ఇప్పుడు ఎలా సార్ ఓపెన్ ట్రయల్స్ పెట్టకపోతే మా పరిస్థితి ఏంటి సార్? మేము ఇయర్ త్రూ మొత్తం ప్రాక్టీస్ చేస్తున్నాం సార్. ఇయర్లీ మేము ప్రాక్టీస్ చేసి అన్నీ ప్రాక్టీస్ చేసి అన్నీ ఒక బేసిక్స్ని మేము ఫౌండేషన్ బిల్డ్ చేసి పర్లేదు ఈ సెలక్షన్లో అయినా సెలెక్ట్ అవుతామని చిన్న హోప్తో సెలక్షన్ కోసం ప్రిపేర్ అవుతుంటే ఓపెన్ కాదన్నారు.